నేను ఫోన్ చేసి నువ్వు ఎందుకు లేపుతలే Naresh? నాకు అర్థమైతలేదు.
అరే నేను బిజీ ఉన్నా అంటే
ఆయన బిజీ ఉన్నాడు.
నా నువ్వెందుకు చెప్తున్నావు?
నేను ఆయన జరుగుతుంది
అరే అరే
నాకు నచ్చట్లే ఆమె పక్కకుంటే నువ్వు.
అయ్యా
ప్రియ రాగాలే గుండెలోన పొంగుతున్న ఈ వేళ.
మీద నమ్మకం లేకపోవచ్చు కానీ ఆయన మీద నాకు మస్తు నమ్మకం ఉంది
చాలా నమ్మకం కనిపిస్తుంది మీది వీడియోలల్లో. ఏ నువ్వు మాట్లాడక అర్థమవుతుందా?
అంతే.
చెప్పలేడు. అది అది ప్రైవేట్ కదా, keep it
నాకే చెప్పలేదా అని ఇప్పుడు చెప్తున్నావు
కాదు కాదు.
private until permanent. అది
కళ్ళతో చూసే నిజం నిజం కాదేమో.
నువ్వు అంత క్లోజ్గా
నేను ఫ్రెండ్ కాదు మరి గర్ల్ ఫ్రెండ్, నీకు తెలియదు కదా.
ఏంది చెప్పు, రేపు నుంచి పిలు
నిజంగా నేను అంటే ఇష్టం లేదా?
మనసున చోటు చిన్నది.
ఇచ్చారా అవి మళ్ళా ఇది నిజం కాదంటే నిజం కాదు.
ఈ దూరం ఏ నాటికి చేరువవ్వునో.
నేను
ఏ నడు తమ్ముడు.
పోనీ పో.
నువ్వు ఆగు, అర్థమైందా?
అయ్యో అయ్యా కింద
అయ్యా.
స్టార్ట్ అయింది
So welcome back to my channel guys. ఇలా వీడియో వచ్చేసి ఏంటంటే దాబ్రో నువ్వు రావా?
వీడియో మీద.
లేదు, మీరు ఏమో అనుకుంటా.
సో గైస్ ఈరోజు వీడియో ఏ ఈరోజు వీడియో
అరే బాబు నమస్తే అందరు.
అరే అరే ఏంటంటే ఇంకా ఎవరెవరు ఏం పేరు అంటే రోహన్
ఆడు రోన్ గాడు
రోహన్ గాడు
ఇంకా ఆడ్రిన్ మీద అయితే ఎక్స్ట్రీమ్ ప్రాంక్ అయితే చేస్తున్నాం.
ఆడు
ఏంటంటే వాళ్ళు రాకముందే మొత్తం లొల్లి లొల్లి అయితే వేసేస్తాం
వాడు పడి పడి నవ్వాలి ఇప్పుడు.
లొల్లి లొల్లి అంటే లొల్లి మొత్తం
చూడరు మీరు.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
నువ్వేందిరా?
ఏం చేస్తున్నావు?
అరే ఓ ఏమెందుకు ఏ కాదు
మీకు వెళ్తాను.
నేను ఎవరో నీకు తెలియదా?
తెలుసు నీకు, నీకు ఎట్లా తెలిసి వచ్చినామని?
ఫోన్ చేస్తే లేపుతున్నావు నువ్వు అసలు?
కావాలి.
అసలు ఈడ ఏం చేస్తున్నావు? ఆమె ఎవరు
నేనెవరంటుంది?
అరే మేము వీడియోలు చేస్తాము, మా ఫ్రెండ్ ఆమె.
అది నాకు తెలుసు, కానీ నేను ఫోన్ చేసి నువ్వు ఎందుకు లేపుతలే అసలు?
అంటే వీడియోలు ఉంటే షూట్లు ఉన్నప్పుడు ఎట్లా లేపాలి చెప్పు?
ఎన్ని రోజుల నుంచి, వన్ మంత్ నుంచి షూట్లోనే ఉన్నావా నువ్వు?
అరే భయ్యా మనం ఎట్లా బిజీ ఉన్నాం భయ్యా, వన్ మంత్
అవును,
మస్తు బిజీగా ఉన్నాం.
నుంచి కంటిన్యూ చేస్తలేమా వీడియో?
నేను ఇద్దరు పోతలే బాబు.
అరే నువ్వు వాళ్ళతో ఎందుకు మాట్లాడుతున్నావు? నాతో మాట్లాడు, నేను నీతో మాట్లాడుతున్నప్పుడు.
అయ్యా వాళ్ళంటే
నేను చెప్తున్నా నీకు, నువ్వు అడుగుతున్నావు కదా సమాధానం చెప్తున్నా, నువ్వు అబద్ధం అనుకుంటున్నావు మళ్ళా.
అయితే వీడియో మొత్తం నువ్వు తర్వాత మాట్లాడుకోండి మీకు ఏదన్నా.
తర్వాత మాట్లాడదాం ఇప్పుడు మేము ప్రాంక్.
ఏంది తర్వాత నేను ఎన్ని రోజుల నుంచి ఇప్పుడు నీ స్నాప్ చూసి మళ్ళీ లొకేషన్ అది చూసి ఆయన కాల్ చేసి ఆయన చెప్పిండు, అట్లా నేను వచ్చిన ఇడికి.
ఓ
ఎన్ని రోజుల నుంచి ట్రై చేస్తున్నా తెలుసా?
అరే కాదు, నంబర్లు అన్నీ వేనే రీసెట్ చేసిన నేను ఫోన్.
అందరితో రీల్స్ చేస్తావు, వీడియోలు చేస్తావు, మంచిగానే ఉంది.
కొత్త కొత్తగా నిన్ననే కొనుక్కుని ఫోన్ ఫోన్ కొత్త కొనుక్కున్నాను.
ఓ మొత్తం కొత్త ఫోన్ రీసెట్
ఇది కొత్త ఫోనా? యాక్టింగ్ చేయకు నువ్వు నా దగ్గర.
రీసెట్ చేసుకున్నా ఫుల్ అయిందని.
పౌచ్ పాతది.
అరే కాదు నీకు ఎట్లా వచ్చిందమ్మా ఇది, ఎట్లా వచ్చినావు నువ్వు?
అబద్ధాలు ఆడకు. ఎట్లా అంటే ఎట్లా కూడా తెలుస్తుంది, ఎట్లా కూడా తెలుస్తుంది తెలుసుకోవాలనుకుంటే.
యాక్టింగ్
అరే ఏంద్రా?
నువ్వు ఆమెతోనే
నువ్వు పోరా
ఏ కాదు మా గర్ల్ ఫ్రెండ్ ఎందుకైతే
మాట్లాడుతున్నావు, ఆమెతోనే మాట్లాడుతున్నావు,
ఆమె కాదు, ఆమెకు పేరు ఉంది.
ఈమెతోటి.
మీరేంది ఆమె ఏమంటుందా? ఎవరో వచ్చి
అడుగు మళ్ళా నువ్వు ఎవరు మామ?
ఆమెతో నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? అరే నేను మీతో మాట్లాడతలేను, ఆయనతో మాట్లాడుతున్నా.
ఏ ఇంతకుముందు వీడియోలు చేసిన, ఇంతకుముందు వీడియోలు చేసిన అయితే నేను కొన్ని రోజుల నుంచి నేను బిజీ ఉన్నా కాబట్టి మేము ఫోన్
అయితే
అబద్ధాలు
ఇది
లేపలే ఏం లే.
ఆడకు,
పోరా ఆమె?
అరే కాదు పోరు ఎందుకైతే
వీడియోలలో ఫేస్ ఫేస్ ఇట్లా చూపియొద్దు అనేసి అన్నావు. సరే నిన్ను నువ్వు వద్దు వీడియోలల్లో అని చెప్పేసి అన్నావు, రీల్స్ గీల్స్ ఏం వద్దు అని
అరే
ఓహో
అన్నావు.
అక్క
సరే కీర్తితో చేస్తా అని చెప్పేసి చెప్పినావు, వీడియోస్ చేసుకో అని చెప్పేసి చెప్పినా నేను.
ఈడ నీలాఫర్ షోటా నైట్
మళ్ళీ నేను ఫోన్ చేసి ఎందుకు లేపుతలేవు నువ్వు?
దోమ
అరే
ఏంది ఏం నడుస్తుంది ఈడ?
అరే మా ఫ్రెండ్, అరే మా ఫ్రెండ్ ఆమె.
అయ్యా
దో దోమ అట్లనే
అరే
ఏందన్నా ఏ దోమ వాలింది జస్ట్ జరిపినా
ఉండదు నార్మల్గా.
చెప్తే ఏమైంది, నువ్వెందుకు అట్లా సీరియస్ అవుతున్నావు? ఏంది చెప్పు, నువ్వు నీకేం కావాలి ఇప్పుడు చెప్పు, ఏం కావాలా?
ఏంది ఇదంతా పంచాయతీ? ఏమైనా ఉంటే తర్వాత తర్వాత చూసుకోవాలి.
తర్వాత జర కొంచెం సేపు పది
వీడియో మధ్యలో ఏంది?
ఆమెకు చెప్పు మధ్యలో మాట్లాడకని.
నిమిషం.
నరేష్
అరే ఇప్పుడు ఎందుకు లొల్లి పెడుతున్నావు?
అయ్యా
ఆమె ఎందుకు మాట్లాడుతుంది?
ఏ నరేషా,
నేను నీతో మాట్లాడుతుంటే
మీరు ఎందుకు కొట్లాడుతున్నావు? కొట్లాడానికి వచ్చినావా మాట్లాడి?
అరే కాదు, మనం వీడియో లేట్ అవుతుంది, ఓ టైం అవుతుంది
నేను నీతో మాట్లాడడానికి వచ్చిన.
అరే
ఈడ.
టైం లేదు,
చీకటి అవుతుంది.
అరే నువ్వు ఆగు అన్నా,
లైటింగ్ పోతుంది ఈవెన్.
అరే
నేను ఆయనతో మాట్లాడుతుంటే మీరెందుకు మధ్యలో మాట్లాడుతున్నారు?
ఆమె ఆమె అంటే ఈవెన్ నాకు అర్థం కాదు.
చెప్పు. సరే చెప్పు చెప్పు, ఏం చేయాలో చెప్పు ఇప్పుడు.
పక్కకు పోయి మాట్లాడుకోపోయి ఈవెన్ అంతగానం ఉంటే మరి ఏం మళ్ళీ పంచాయతీ?
అరే కాదు కీర్తి, నేను చెప్పి పంపిస్తున్నా. అరే నువ్వు ఎందుకు ఇప్పుడు మధ్యలో వచ్చిన? మెసేజ్ పెట్టొచ్చా?
సీరియస్గా వచ్చిరేమో ఆమె ఆమె అని మాట్లాడుతుంది ఆమె కూడా.
మధ్యలో వచ్చినా మధ్యలో వచ్చినా
నీకు అంత ప్రాబ్లం అయితే అటు పో, అటు పోయి మాట్లాడుకోపో.
అరే నువ్వు మెసేజ్ పెట్టినా నేను చూస్తా కదా.
అయ్యి నీ నేను ఫోన్ చేసి నువ్వు ఎందుకు లేపుతలే నరేష్? నాకు అర్థమైతలేదు.
అరే నేను బిజీ ఉన్నా అంటే
ఆయన బిజీ ఉన్నాడు, నేను ఆయన ఫ్రెండ్ని.
నా నువ్వెందుకు చెప్తున్నావు?
మళ్ళీ ఈడతోటి.
ఏంది నరేష్ ఏం నడుస్తుంది?
నువ్వెవరు?
అరే ఏం నడుస్తుందంటే నువ్వు ఫ్రెండ్ ఈమె
నువ్వెవరు?
నేనెవరు అంటుంది ఏంది?
ఫ్రెండ్ కదా, నువ్వు ఫ్రెండ్ ఈమె ఫ్రెండే, దాంట్లో ఏముంది?
నీ పేరేం పేరు అని అడుగుతుంది.
నీ పేరు కూడా తెలియదు మాకు.
ఆమెతో రోజు తిరుగుతున్నా, ఆమెతో రోజు వీడియోలు చేస్తున్నావు, నేను ఫోన్ చేస్తే లేపుతలే.
ఆబ్వియస్గా ఆబ్వియస్గా
అయ్యా మరి చెయ్యొద్దా
ఎందుకు చేస్తావు?
తిరుగుతాడు.
అంటే ప్రతిసారి నీతోటే వేయాలి వీడియోలు?
ఇప్పటి నుంచి చేయకు. ఆ నాతోనే చేయాలా?
అయ్యా ఇదేంది, ఇది బాగుంది.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
నువ్వు ఇప్పటి నుంచి చేయొద్దు
ఎన్ని
అలా చేసుకో.
అంతే,
వీడియోస్ ఎన్ని వీడియోస్ వస్తున్నాయి ఆమెతో? సరే చేసుకో, నేను చెప్పినా కూడా నువ్వు అన్నావు నాకు వీడియో చేసే ముందు చేస్తున్నానంటే చేసుకోను అన్నావు.
అసలు ఎవరు ఈవెన్?
అరే ఇంతకుముందు రెండు వీడియోలు చేసిన, అది
మరి
మరి వీడియోలు వీడియోలు చేసేదాకా అంతేగాని ఏదో గర్ల్ ఫ్రెండ్ లెక్క మాట్లాడుతుంది.
కంటెంట్ జర అయి ఏమో అట్లా సీరియస్ అయిపోతుంది, నాకే అర్థమవుతుంది ఆమె
సీరియస్
అవసరమా నీకు
ఎట్లా.
నేనే అవుతున్నానా?
పంచాయతీ?
అరే మళ్ళీ నేను అవుతున్నా సీరియస్? అరే ఇంతరా ఈమె వీడియో మధ్యలో వచ్చి
అచ్చా నేనే
మనకు లేట్ అవుతుంది.
అసలు ఏంది చెప్పు.
మధ్యలో వచ్చినా కదా.
నువ్వే మధ్యలోకి వచ్చినావు ఇప్పుడు. మరి
నువ్వు మాట్లాడకు, నేను నీతో మాట్లాడితే అర్థమవుతుందా?
నువ్వు
నేను
నువ్వు నువ్వు
గివ్వు అనకమ్మా, ఓ అమ్మా.
ఆయనతో మాట్లాడుతున్నా.
నువ్వెవరో నాకు తెలియదు. నువ్వు నువ్వు నాకు ఆయనతో మాట్లాడకు మళ్ళా.
నాతో మాట్లాడకు, నేను తెలియనప్పుడు నువ్వు నాతో మాట్లాడొద్దు. నువ్వు నువ్వు కొంచెం ఇటు సైడ్కి రా ప్లీజ్,
ఏంది జరుగుతుంది?
అరే అరే
నాకు నచ్చట్లే ఆమె పక్కకుంటే.
అయ్యా
నువ్వు
ప్రియ రాగాలే గుండెలోన పొంగుతున్న ఈ వేళ.
అరే ఏమవుతుందిరా వేయడా?
ఏంది పంచాయతీ అంతా అవల పంచాయతీ?
ఏ పంచాయతీ
అయ్యా
ఏదైనా ఉంటే తర్వాత చూసుకోవాలా?
నాకు తెలియదు కానీ నువ్వు ఆమెతో వీడియోలు చేయకు, నాకు నచ్చట్లేదు.
హలో ఎక్స్క్యూజ్ మీ, అసలు ఎవరు నువ్వు?
నేను నీతో మాట్లాడతలే, నేను నరేష్తో మాట్లాడుతున్నా,
ఆయన
అరే ఎందుకు నచ్చదు?
నువ్వు ఆమెతో
ఇగో ఈ
మాట్లాడాడు, ఆయన మాట్లాడాడు.
వీడియోలు చేయొద్దు, వద్దు, చెయ్యొద్దు.
ఫీల్డ్ ఉన్నప్పుడు నేను అందరితో వేయాలా, అట్లా రిస్ట్రిక్షన్ పెడితే ఏం నడవదు, అర్థమైందా?
ఏ నువ్వేదేమో
మరి నా ఫోన్ ఎందుకు
అరే
పోరి అన్నట్టు
లేపుతలే?
అదే పోరి కాదమ్మా, ఆమె అట్లా ఫీల్ అవుతుంది, మళ్ళీ నేనేం చెప్పాలా?
మాట్లాడతావేంది? నాకు అర్థం కాదు. నేను చెయ్యాలో అది అవసరమా మనకి? వీడియో వీడియో కాడికి వచ్చింది వెళ్ళిపోమని చెప్పు, అంతేగాని ఏంది ఏదో బాయ్ ఫ్రెండ్ లెక్క ఇచ్చేసి ఇది ఇది అని మాట్లాడుకుంటా.
ఇగో తర్వాత మాడు, నేను ఫోన్ చేస్తా పో. నీ నంబర్ చెప్పు, నీ నంబరు నేను తర్వాత చేస్తా కావాలి.
నంబరే లేదు కానీ ఎందుకంటారు బాబు, ఎందుకు అంతగానం డిమాండ్గా మాట్లాడుతున్నావు?
అరే నంబర్ ఏందా మీద ఉండే, అప్పుడు ఏదో ఉండే కంటెంట్ ఉండే అని చెప్పి నేను
నంబర్ పోయిందా?
అవును పోయింది.
పిలిచిన.
నిజం చెప్పు, నంబర్ పోయిందా?
నిజంగా అందరి నంబర్లు పోయినాయి,
నోటెడ్ గిట్టు ఉంటుందేమో నాకు తెలిసి.
ఇప్పుడు సేఫ్ ఉన్నది నేను చూపిస్తా.
ఇప్పుడు సేవ్ చేసుకున్నాయేమో నాకేం తెలుసు.
ఆహా
అరే ఈమె
ఫోన్ లేవట్లేవు.
మాట్లాడడం ఇంట్రెస్ట్ లేదేమో, ఎందుకు అంతగానం ఫోర్స్ చేసి మరి
నంబరే లేదు. అరే నా ఆల్రెడీ
అరే
అరే
రా ఈవెన్
నీతో మాట్లాడతలే, నువ్వు మధ్యలో రాక అసలు.
ఆ కీర్తి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారుగా, నువ్వు ఆగు.
నాకి
ఏ అసలు నీకు తెలియదు,
నువ్వు ఆగు,
నేను ఆల్రెడీ
మూసుకొని ఉండు. ఎవరో అన్నోన్ పర్సన్ వచ్చి రెండు వీడియోల కోసం
అన్నోన్ పర్సన్
అన్నోనా
అని వచ్చి
కాదంట కదా
నీకు
సరే
చెప్పింది.
తెలీదు, మీరు వీడియోలలో
పాత ఫస్ట్ ఫస్ట్
సరే
ఉన్నారు, నేను ఆయనకు త్రీ ఇయర్స్ నుంచే తెలుసు.
వీడియో తీసినాను
కాదు అమ్మ, మేము ఫోర్ ఇయర్స్ నుంచి ఫ్రెండ్షిప్ అమ్మ మాది.
అదెంత నాకు సంబంధం లేదు, నేను ఆయనతో
నేను, పుట్టినప్పటి నుంచి నా మళ్ళీ నేనేం
నువ్వు ఇప్పుడు ఇప్పుడు వచ్చి
మాట్లాడుతున్నా.
చేయాలి మళ్ళీ?
ఇప్పుడు ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇప్పుడు మీరు వీడియోలలో కనిపిస్తారు, నేను వీడియోలలో కనిపిస్తలే అంతే.
ఇప్పుడు ఇప్పుడు వచ్చి అది చేయకు. రెండు వీడియోలకు వచ్చినంత మాత్రం మేము వీడియోలకు రాము అంతే, కానీ ఉన్నంత ఉన్నాం మేము, అదే కదా.
వీళ్ళు వీళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు, వీళ్ళు ఫోర్ ఇయర్స్ నుంచో ఉన్నారు, ఈయన ఎప్పటి నుంచో ఉన్నారు.
నరేష్ నువ్వు వాళ్ళతో ఎందుకు మాట్లా వాళ్ళ గురించి నాకు ఎందుకు మాట్లాడుతున్నావు? నేను మన ఇద్దరు టాపిక్ మాట్లాడుతున్నప్పుడు మన ఇద్దరి గురించి మాట్లాడు.
అరే మళ్ళీ నువ్వు ఇప్పుడు వీడియో మధ్యలో వచ్చి వీడియో చెడగొడితే ఎట్లా?
వీడియో తర్వాత చేసుకో నరేష్. వన్ మంత్ నుంచి నువ్వు వీడియోసే అంటున్నావు, మెసేజ్ కూడా చూస్తలే.
మళ్ళా వీడియోస్ ఉన్నాయి కాబట్టి
వీడియోలలో ఏమంత బిజీ ఉన్నావు?
వేయి కన్నులతో వేచి చూస్తున్నా.
ఇప్పుడు ఏంది ఆమెకి వీడియోలు చేసుడు ప్రాబ్లమా లేకపోతే
రాబే ఏంది ఇప్పుడు ఈమెతోటి?
ఆ నాకు ప్రాబ్లమే, ఆమెతో చెయ్యొద్దు నువ్వు.
ఏంది నాతో చేసుడు ప్రాబ్లమా?
ఎందుకు చేయొద్దు? నెక్స్ట్ ఏమన్నా ఉంటే
నాకు సంబంధం లేదు కానీ నాకు నచ్చుతలేదు నరేష్.
ఏ నడు పోదాం నడు, ఏ దా నడు,
ఏందిరా
వాళ్ళు ఇద్దరు మాట్లా అరే అట్లా పాప మాట్లాడుతుంది ఏందో సార్
అవసరం లేదు. ఏంది నువ్వు
కాదు
సార్ట్ అవుట్ చేసుకో.
మాట్లాడరా, నువ్వు మాట్లాడరా, నీకు అంత చింతుంది నువ్వు మాట్లాడరా నడు.
నాకు అర్థం కాలేదు సార్.
చెప్పు, ఏంది అసలు
అంటే ఏడికి అంటే ఏడికి వస్తే ఆడికి వచ్చి మాట్లాడతారా?
పోనీ మామ ఏదో ఒకటి సార్ట్ అవుట్ చేయి మామ. అరే ఏందో మళ్ళీ పాత వీడియోలు వేసిందంట కదా, నేను కూడా చూసినా మళ్ళీ కేఫ్ లఫర్లో వేసి
అరే రెండు, అరే నేను కూడా చూసిన రెండు రెండు వీడియోలు చేసింది.
అరే కీర్తి, నేను వీడియోస్ గురించి మాట్లాడతలే కీర్తి, ఇది పర్సనల్ వీడియో ఎందుకు పెడతారు మీరు?
మళ్ళా పర్సనలే. మళ్ళీ నీకు కాదు, నీకు పర్సనల్ అన్నప్పుడు నేను వీడియో చేయడం ప్రాబ్లం ఏంది?
మేము వీడియో వేసుకుంటే నువ్వే మధ్యలో వచ్చినావమ్మా.
నువ్వేమైనా ఆయన లవర్వా?
నేను ఆయనతో మాట్లాడుతున్నా, అదంతా నీకు సంబంధం లేదు, అదంతా నీకు సంబంధం
నీకు ఆయన లవర్ అవుతాడా?
అరే ఎందుకు
లేదు.
సంబంధం లేదంటావేంది?
సంబంధం లేదు, అందరికి ఉంటాయి ఈడ.
అరే నువ్వు ఆమెను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నావు నరేష్ టాపిక్ లా?
బరాబర్ నేను వస్తా,
అరే
నువ్వు రావద్దు.
ఆయన టాపిక్స్ ఏమైనా కూడా నేను వస్తా, నేను
ఎందుకోసం?
ఆమె ప్రతి ఒక్కటి చెప్తే నేను అన్ని షేర్ చేస్తా ఆమెకి.
వస్తా, ప్రతి ఒక్కటి చెప్తా.
ఫ్రెండ్ అన్నప్పుడు ఫ్రెండ్ లాగానే ఉండాలా?
ఫస్ట్ నేను నీ నీకైనా చెప్పడేమో నాకు అన్నీ చెప్తాడు.
నువ్వు అట్లా ఉంటలేవు కదా పది, నువ్వు అట్లా ఉంటలేవు కదా మరి నువ్వు ఇంకా ఇది చేస్తున్నావు.
నేను అట్లని చేసా.
ఇప్పుడు ఆమె ప్రపోజ్ చేసిందా నీకు?
అరే చేయలే, నాకు ఎందుకు
అరే
మరి ఏంది
ప్రపోజ్ చేస్తుంది
ఆమె ప్రపోజ్
పంచాయతీ అంతా? మళ్ళా వీడియో వీడియో
ఆమె వీడియోలలో తీసుకుంటా అని చెప్పి ఆమె బాధపడుతుంది.
నువ్వు యాక్టింగ్ చేయకు, మన నువ్వు యాక్టింగ్ చేయకు.
తీసుకోకపోతే అంతగానమా?
ఆమె ఎదురుగా అర్థమవుతుందా?
అయ్యా
ఆమె ఎదురుగా ఒకలాగా బిహేవ్ చేయడం, నా ఎదురుగా ఒకలాగా బిహేవ్ చేయడం, ఇదంతా కథలు పడకు.
నాకు నీ మీద నమ్మకం లేకపోవచ్చు కానీ ఆయన మీద నాకు మస్తు నమ్మకం ఉంది.
చాలా నమ్మకం కనిపిస్తుంది మీది వీడియోలల్లో.
కనిపిస్తుంది.
నాకు నీతో అవసరం లేదు, నువ్వు నాతో మాట్లాడ,
మరి నమ్మకం ఉంది కాబట్టి కలిసి చేస్తున్నాం.
ఏ వీడియోల గురించి ఎత్తని చెప్పి నాకు కోపం వస్తుంది ఊకే వీడియోలు వీడియోలు అని చెప్పి బరాబర్ తీస్తాడు, నాతోటే తీస్తాడు, మేమందరం టీం లాగానే తీస్తాం.
నీతో మాట్లాడే నీకు వచ్చినా నేను.
ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంది?
అరే ఎవరితో అన్నా తీసుకొని, నీతో తీయొద్దు.
నీతో తీయడు, నీతో
నాతో తీయమని కూడా నేను చెప్తలే, నాతో తీయమని కూడా నేను చెప్తలేను,
అరే ఎందుకు తీయద్దు?
మళ్ళీ నేను ఏం చేయమంటావు?
అర్థమైందా?
మళ్ళీ మెస్సి పని చేయమంటారు ఆయన?
నాకు టైం ఇస్తలే అని నేను చెప్తున్నా, నాకు టైం
అదే కదా.
ఆయన రేపటి నుంచి రేపు రేపటి నుంచి
ఇస్తలేడు అని చెప్తున్నా నేను.
అరే నేను ఏ పోరుతో చేయదా నాయనా?
అడ్డ మీద పోయి మెస్సి పని చేస్తాడు ఇక. మెస్సి పని అయ్యా
చేసుకోమను చేసుకోమను.
కాదు
చేసుకోబట్టే చూడు మీ ఫ్రెండ్
కాదు,
ఓ ఏంది?
అంతనా?
నాకు నాకు అర్థం కాదు. అంటే ఇప్పుడు
ఇప్పుడు నీతో
నేను
ఏంది నీకు
చేయొద్దు, ఆమెతో చేయొద్దు.
చేసా, నేను నేను జాబ్ చేస్తున్నా, ఆయన అవసరం లేదు, చేయాల్సిన
అరే
ఆమె
అవసరం లేదు.
నీ
అరే
అరే ఏందిరా?
అమ్మ, అరే పుగ్గట్ల మంచిగా
నేనమ్మా నాకు పిచ్చి లేస్తుంది అమ్మ, జరగా.
అరే నువ్వు జాబ్ చేస్తే నేనేం చేయొద్దా? అదేంది?
ఏం చేయకు నరేష్, నాతో వచ్చేసేయి.
అరే ఏందిరా?
ఎందుకు పోతావు నరేష్? నాకు అర్థం కాదు. ఏంది పంచాయతీ అంతా అవల పంచాయతీ?
అరే ఆమె ఫ్రెండ్ ఫ్రెండ్
ముందే చెప్పాలి ఈవెన్ ఇవన్నీ ఉంటే ముందే చెప్పాలి.
ఫ్రెండ్ ఫ్రెండ్ లాగా ఉండమని చెప్పు. వచ్చి ఓ మొత్తుకుంటుంది అప్పటి నుంచి చూస్తున్నా.
అది వీడియోస్ వీడియోస్ జస్ట్ ఫేస్ కనిపించదు, ర్యాండమ్లీ అయ్యింది ఆ వీడియోస్
ముందే చెప్పినా నేను.
అవును అవును
అంతేగాని నేను వీడియోస్లో వచ్చే ఇదేం కాదు, నేనేమి రావాలని కూడా అనుకోవట్లేదు.
అవును.
జస్ట్ నేను ఆయనకి పర్సనల్ మ్యాటర్ గురించి మాట్లాడడానికి వచ్చిన.
ఏం పర్సనల్ మీ ఇద్దరిది?
నువ్వు మధ్యలో రాకు ప్లీజ్, ఇది
పర్సనల్ అన్నప్పుడు
అరే ఏం పర్సనల్
మా ఇద్దరు మ్యాటర్,
మధ్యలో కదా,
చెప్పేసేయ్.
మా ఇద్దరు మ్యాటర్ ఇది.
నువ్వెందుకు వస్తున్నావు వాళ్ళ మధ్యలో?
బరాబర్ వస్తావు.
చెప్పు ఆమెకి ఎందుకు వస్తుంది?
అప్పుడు ఆ మాట్లాడ ఆగు.
నీకు తెలుసా అసలు ఈవెంట్ గురించి? తెలియదు కదా, గమ్మునుండు.
నీకేం తెలుసు ఆయన గురించి?
నాకు అన్నీ తెలుసు.
నాకు తెలిసినంత నీకేం తెలియదు.
అసలు నువ్వు నువ్వు అనే పర్సన్ ఇంపార్టెంట్ అని ఇప్పటిదాకా చెప్పను కూడా చెప్పలే మాకు.
ఆయన చెప్పలేడు, అది అది ప్రైవేట్ కదా, keep it
అరే నాకే చెప్పలేదా ఆమె, ఇప్పుడు చెప్తావు
కాదు కాదు,
private until permanent అది.
కళ్ళతో చూసే నిజం నిజం కాదేమో.
నాకు అర్థమైతలేదు ఏంది అంతా మొత్తం ప్రైవేట్ గివేట్ షార్ట్.
ఏమవుతుందో ఆయన. అరే ఆగు, నీకేంది నీ ప్రాబ్లం ఏం చెప్పు అసలు, చెప్పు నీ ప్రాబ్లం ఏంది అసలు?
నేను మొత్తం నేను చుట్టూ తిరుగుతా నాకే నేను మొత్తం తిరుగుతున్నాను.
ఏందిరా ఈమె,
మళ్ళీ ఏందో అసలు సింపుల్గా మాట్లాడే షూట్ షూట్ వరకు
నేను ఏదో షూట్కి పిలిచినా ఈమె ఇంత సీరియస్ అయితే నాకు తెలియదు.
కాదు కాదు, ముంబై ఆమె
అరే నువ్వు
జస్ట్ నార్మల్
అన్నాడు.
ఆమె పక్కకి ఎందుకు నించుంటున్నావు Naresh?
అరే
ఇటు వచ్చేసేయి.
అరే మళ్ళీ ఏడ నించోవాలా?
నాకు నచ్చ అదొకటి జాగుందా నీకు? ఇది అంతా కాదా ప్లేస్? ఈడ నేను వచ్చి మాట్లాడుతున్న పిచ్చిదాని లెక్క కనిపిస్తున్నానా?
సరే అమ్మా చెప్పు.
నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పళ్ళపోతున్నాను భయ్య.
సరే ఇప్పుడు ఏం చేయాలి చెప్పు. ఇప్పుడు వీడియో లేదా నేను? నా అరే నా ఇష్టం అది, నువ్వు చెప్పనీకి.
చేయొద్దు,
నేను ఉట్టి వీడియోకి మాత్రం పిలిచిన
అరే నువ్వు బాయ్స్ తో చేస్తుండే చేసుకో, గర్ల్స్ తో
వీడియోలు చేయొద్దు అని ఆమె
కాదు, నేను
ఎందుకు
పర్మిషన్ నీకు
ఉట్టి
చేస్తున్నావు?
అవసరమా?
అదే కదా నా నాకు అట్లాంటివి అన్నీ పెడుతుర్రు అని చెప్పి నేను ఇవన్నీ వదులుకున్నా, అర్థమైందా?
ఎందుకంతగానో ఆమెకు ప్రయారిటీ ఇస్తున్నావు నువ్వు?
నువ్వు మళ్ళీ వచ్చి మళ్ళీ
ఎంతలో పెట్టాలో అంతలో పెట్టాలా?
ఏం పెడుతురు ఏం పెడుతురు?
ఇది చేసి మరి నువ్వు ఏదో పంచాయతీ పెడుతున్నావు, లవ్వా ఇదేమన్నా అట్లా చేస్తున్నావు మళ్ళీ నువ్వు గలీజా.
నీకు తెలియ ఏమన్నావు నువ్వు?
అరే నాకేం తెలుసు మళ్ళా.
వీడియో పెట్టి వీడియో లాగా యాక్టింగ్ చేయకు, వెనకాల ఆఫ్ స్క్రీన్ ఏమైతుందో వీళ్ళకి తెలియదు, అర్థమవుతుందా?
అరే వెనకాల మ్యాటర్ ఏంది? అరే నిజంగా అనుకుంటారు వా ఈ రకానికి.
కరెక్ట్గా మాట్లాడింది మళ్ళా, తప్పెందుకైతుంది?
ఆన్ స్క్రీన్ నువ్వు ఏదంటే అది మాట్లాడకు, ఆఫ్ స్క్రీన్ ఇట్లానే ఉంటావా నువ్వు?
అరే నువ్వు మజాక్ ఆడుతున్నా ఏంది? ఏందిరా
వీడియో తీసాయి, నువ్వు ఎందుకు వీడియో షూట్ చేస్తున్నావు?
ఎందుకు పెట్టొద్దు? అరే పెట్టు, బరాబర్ పెట్టు.
నువ్వు వీడియో లెక్క యాక్టింగ్ చేయకు, ఆఫ్ స్క్రీన్ ఎట్లుంటావు అట్లా మాట్లాడు, అర్థమవుతుందా?
ఇగో ఆఫ్ స్క్రీన్ అయినా ఇన్ స్క్రీన్ అయినా నేను ఒకటే ఉంటా, అర్థమైందా? నిన్ను ఏదో వీడియోలోకి పిలిచిన, వీడియోలో పిలిచిన వీడియోకి మాత్రమే ఉండు, అర్థమైందా?
యాక్టింగ్ చేయకు. అంతేనా?
నేను అదే చెప్పినా మళ్ళీ.
అంతే అంతే అంతే.
ఏ నువ్వు మాట్లాడక, అర్థమవుతుందా?
మాట్లాడతావు
మాట్లాడొద్దు.
నీ చెంప వలుగుతుంది.
నువ్వు ఇంకొకసారి ఈమెతో కనిపిస్తే మంచిగా ఉండదు అస్సలు
అరే ఎందుకు
బరాబర్ నాతోటే
చెప్తున్నా.
అనిపించదు మా ఫ్రెండ్ ఆమె.
కనిపిస్తాడు.
అరే
నువ్వు వద్దన్నా కూడా నాతోటే ఉంటాడు. ఏం చేస్తావు?
నువ్వు వచ్చి నార్మల్ అడిగినా ఏదో ఒకటి చెప్తుండే.
ఆమె ఏమంటుంది విన్నావా? ఆమె ఏమన్నది?
ఏంది ఏమన్నది?
అవును, నువ్వు వద్దన్నా నాతోటే ఉంటాడు.
నువ్వు వద్దన్నా నాతో ఉంటాడంట.
మళ్ళీ కలిసి చేస్తాం మళ్ళా.
ఏంది?
అవును, మళ్ళీ మేము కలిసి చేస్తాం. నువ్వు చెప్పంగానే ఎందుకు ఆపేస్తాం? నాకు అర్థం కాదు.
ఈమె గిట్ట యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇద్దరం సపోర్ట్ చేసుకుంటున్నాం. ఆమె దాంట్లో ఒకటి నా దాంట్లో ఒకటి. మధ్యలో నువ్వు వచ్చి ఇట్లా చేయొద్దు అలా
మధ్యలో
ఇట్లా వచ్చేసి నాకు
చేయొద్దు అంటే
వచ్చినా నేను, మధ్యలో వచ్చినా
నచ్చలేదు ఈవెన్ ప్లీజ్ ఆమెతో చేయకంటే
సరే ఫస్ట్ వచ్చిన సలా
మధ్యలో వచ్చి ఇదే ఎందుకు చేస్తారు ఇదంతా మీరు?
మధ్యలో వచ్చినా నేను
నాకు అర్థం
వచ్చింది
నేను మధ్యలో వచ్చినా
కాదు.
ఆడ నుంచి బాయ్ మధ్యలోకి మేము పక్కకే ఉన్నాము.
నేను మధ్యలో వచ్చినా నేను మధ్యలో వచ్చినా
నేను కూడా పక్కకే ఉన్నా మళ్ళా.
మళ్ళా
కాదు వీడియోలో అయితే నువ్వు ఫస్ట్ వచ్చినావు, కానీ ఆమె ఎప్పటి నుంచో అడుగుతుంది, కానీ మేమే ఆమెకు టైం కుదురుతలే అని చెప్పి.
మరి ఫస్ట్ ఆమెతోనే చేసేది ఉండే. అయినా నేను అయినా నేను వీడియోలు వచ్చినా వచ్చినా అంటున్నావు, ఏదో వాళ్ళు స్పందన వాళ్ళు పట్టుకుర్రు అది వీడియో పెట్టుకున్నావు, నాకు అడిగినా కూడా నేను వద్దొద్దు అంటే కూడా నువ్వు పోస్ట్ చేసినావు.
అరే ఆమెకు టైం లేకుండే.
మళ్ళీ ఇప్పుడు ఆమె అంటుంది నువ్వు వీడియోలు వచ్చి నాకు వీడియో
నేను పోస్ట్ చేయలే, వాళ్ళు పోస్ట్ చేసిర్రు, వాళ్ళ దగ్గర ఉంటాయి అకౌంట్లు.
అదంతా నాకు సంబంధం లేదు, ఆమెతో మా
అంటే ఓ ఆమె కొంచెం
నాకు
చెయ్యకు, నాకు నచ్చట్లేదు.
ఓ
లైటింగ్ పోతుంది, నువ్వు నడు ఫస్ట్.
ఏ నాకు అర్థమైతలే ఏంది ఇది?
అరే మా ఫ్రెండ్ ఆమె.
అయ్యో భుజం మీద చేసే కూడా ఇట్లా చేస్తుంది
అయ్యా ఏందిరా నాయనా ఈమె ఫ్రెండ్ లాగా ఇట్లా తీసుకుంటలే.
ఏంది అంత తమాషా?
ఫ్రెండ్ ఆమె.
ఫ్రెండ్ అయితే ఇట్లా భుజం మీద వేసుకుంటారా? నాకే నాకు నేను ఎప్పుడు వెళ్ళే కదా మళ్ళీ నీకు.
నువ్వు ఫ్రెండ్ కాదు కదా.
నువ్వు వేయలే, నువ్వు అంత క్లోజ్గా
నేను ఫ్రెండ్ కాదు మరి గర్ల్ ఫ్రెండ్ నీకు తెలియదు కదా.
ఆహా
అరే మీకు అవన్నీ చెప్పాడు కదా, మీకు అవన్నీ చెప్పాడు కదా,
గర్ల్ ఫ్రెండ్ లేదువా? అరే ఆమె చెప్తే అయిపోతానా అవా నేను?
అంత సీన్ లేదు,
ఆమె చెప్తే అయిపోతానా?
ఎవరో జానా నెంబర్ ఉందా? ఆమె ఈమెదేనా నెంబరు?
ఏ జానని లేదు ఏం లేదు,
అంత అది బాయ్ది
బాయ్
నేను అన్ని ఇరికిస్తుండు,
ఓ తెలుసు.
అన్నీ తెలుసా నీకు ఆయన ఫోన్లో ఏమేమి ఉన్నాయో?
అరే ఆయన ఇన్ని సంవత్సరాల నుంచి మనతో తిరుగుతుండు, మనకు తెలియదా?
అన్ని చెక్ చేస్తా.
ఎవరో ఇప్పుడు ర్యాండమ్ గా ఇప్పుడు ఫ్యాన్స్ కూడా
నాకు తెలియదు.
నీకు తెలియనంత మీకు తెలుస్తుంది అంటే అర్థం చేసుకో.
వచ్చేసారు. ఫ్లవర్ లవర్ అంటే అయిపోతుందా? అయిపోతుందా?
సరే అయిపోతుంది.
మళ్ళా ఎట్లా చెప్తున్నావు నువ్వు?
మరి నేను రియాక్ట్ అవుతలేరుగా మళ్ళా.
ఆయన రియాక్ట్ అవుతలే అంటే ఆయనకి అట్లా మాట్లాడడం రాదు కాబట్టి.
అరే మళ్ళీ అట్లా చెప్తే ఏంది?
ఆయన పని నేను తర్వాత చేస్తా. ఆయన వీడియో పెట్టి మస్తు యాక్టింగ్ చేస్తున్నావా?
ఏం చేస్తావు? నేను ఏమైనా ఉంటే ఎన్నే మాట్లాడేసి మళ్ళీ బయట
కథలు పడకు.
ఓ టైం అయిపోతుంది.
పోయి ఏదో లొల్లి పెట్టినావు అనుకో, మళ్ళీ
మళ్ళీ వీడియో బంద్ చేసినాక ఒకలాగా, వీడియో ఉన్నప్పుడు ఒకలాగా, ఎందుకు పంచాయతీ
కావాలంటే నేను ఈ వీడియో వీడియో పెట్టేస్తా కావాలంటే, నాకేం అవసరం మళ్ళీ.
ఎందుకు పెడతావు నువ్వు?
పెట్టాలా?
ఎందుకు పెడతావు?
అరే మళ్ళీ ఎందుకు గర్ల్ ఫ్రెండ్ ఎవరికి?
గర్ల్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఏడికెళ్ళి వచ్చింది?
నా గర్ల్ ఫ్రెండే లేదు అసలు.
గర్ల్ ఫ్రెండ్ ఇన్ని రోజుల నుంచి వాళ్ళ ఇంట్లో తెలిస్తే అప్పుడు ఉంటుంది.
ప్రూఫ్ చెప్పియాలా?
చూపి ప్రూఫ్ చూపి, ప్రూఫే లేదు ఆడ.
చూపి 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 వీడియో కోసం అని పిలిచిండని నాకు కూడా చెప్పిండు ఆయన.
నేను ఏదో వీడియో మాత్రం పిలిచిన, అర్థమైందా?
ఈవెన్ మంచోడు మంచోడు అన్నావు ఇట్లా పాప మా ఆమె వీడియోలో గిడియోలో.
అరే ఆమె సీరియస్ తీసుకుంది వా, నేను అందుకని ఎవరితో చేస్తలేనువా,
అదే నేను అందుకే ఆయన ఎవరితో పిలుస్తలేడు. ఎవరు అమ్మాయిని పిలిచినా నేను నిన్ను లవ్ చేసేస్తున్నా అని చెప్తున్నారు. ఏం చెప్పాలి?
నేను అందుకని ఎవరితో చేస్తలేను, మేమేమే చేసుకుంటున్నాం.
ఆయన నీకేం, ఆయన నాతో ఏం మాట్లాడతాడో నీకు తెలుసా?
తెలుసు, చెప్పిండు చెప్పిండు
ఆయన ఏం చాట్ చేస్తాడు? నీవు ఇప్పుడే చెప్పినావు, నీకు తెలియదు, నేను నువ్వెవరో తెలియదు.
ఆమె చూస్తే చెక్ చేస్తుంది కూడా, ఆమె చెక్ చేస్తే కూడా.
చెప్పి నీ పేరు రితికానే కదా, నీ
ఆవు చూసినావా
అయ్యా ఇది
పేరు రితికానే
ఏంది
ఎక్కడ చాట్ అది?
కదా,
ఫోన్
ఏం చెక్
చూడా
చెక్
చేస్తుంది?
ఆమె పేరు
నీ పేరు రితికానే కదా, నీ
చేస్తుందంట, ఫోన్ చెక్ చేస్తుందంట.
నా పేరు రితిక కాదు, రితిక.
పేరు రితిక రితికానో రితికానో రతికానో నాకేం తెలుసు నీ
ఏదో.
అయితే మీరు ఫ్రెండ్స్ అంటావు.
పంచాయతీ. అవును ఫ్రెండ్స్.
అరే ఫ్రెండ్స్ ఏమలా ఎప్పటి నుంచి ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫోర్ ఫైవ్ ఇయర్స్.
ఇప్పుడు ఇప్పుడు ఒక రెండు వీడియోలలో వచ్చి నువ్వు నా పానం పానం గీనం అంటే ఏంది అంటే నాకు అర్థం కాదు.
అదే
అట్లయితే వంద మంది వస్తారు.
ఇగో నాకు తెలిసి ఈమెకి జరా ఫీలింగ్స్ పెరిగినట్టున్నాయి
ఏ నువ్వు మాట్లాడకు,
ఆమెకి ఫీలింగ్స్ జరిగి ఆమెకి ఇప్పుడు నువ్వు ఫేమస్ కదా, ఫేమస్ అందుకు
అంత సీన్ లేదు,
అట్లా.
అంత సీన్ లేదు.
అర్థమైందా?
మరీ ఇది కాదు
అట్లా అయితే ప్రతి వీడియోలో నేను వస్తుండే.
ఇంకేమైంది?
అర్థమవుతలేదు.
మరి నువ్వు ఇంత గలీజను
అంత సీన్ లేదంట.
అరే నేను ఎందుకు, అరే ఆడ,
పాప మా ఆడ ఆడపిల్ల మామ ఎందుకు అట్లా చేస్తున్నావు?
అయ్యా మరి మొగోడయ్యా ఆయనకు బి ఎవరున్నారు వెనకాల?
అరే నువ్వు ఎందుకు ఇప్పుడు బాధపడుతున్నావు?
మనమే ఉన్నాము.
అంటే ఇప్పుడు ఆమె వెనకాల ఎవరు లేరా నాకు?
ఏడి వేనా ఆడల మాట వింటే మా మాట కూడా వింటాడు.
ఎంతసేపు ఆడలేదని నమ్ముతావా? ఇన్ని రోజులు దోశగా మాట నమ్మమని పోర్రు చెప్పంగానే అంత
అదే కదా.
ఆమె ఏడుస్తుందో ఏడుస్తుందో.
సీన్ లేదు.
అరే ఎందుకు ఏడుస్తున్నావు? అరే పిచ్చా రావే.
మిగిలిపోయా నాకు నేనే.
అరే హలో, అయ్యా ఏంద్రావే నిజంగా ఫీల్ అవుతుందా ఏంది?
అయ్యో పోతుంది, ఆపు ఆపుపో ఆపుపో ఆపుపో. అరే ఓహో
అడుగు ఏందో కథ, మళ్ళీ ఏంది పంచాయతీ ఎడికైనా పోయి ఏమన్నా చేస్తే మళ్ళీ మన మీదకి వస్తారు.
అవో ఏమన్నా చేస్తుందా మళ్ళా? ఓ
ఓ రుతిక పోయి ఏంది చెప్పు, రేపు నుంచి పిలు.
ఏంది అసలు అసలు నా బాధ ఏంది?
నిజంగా నేను అంటే ఇష్టం లేదా?
ఆ మనసున చోటు చిన్నది, ఒక వరమే కోరుకున్నది.
అరే నాకు ఎవ్వరు ఇష్టం లేదు, అది పిచ్చా. అరే ఏమైంది ఇష్టం లేదని అడుగుతుంది.
ఏంది ఇష్టం లేదా?
ఏమి ఇష్టం లేదా?
అరే వాళ్ళు మళ్ళీ ఎందుకు వస్తున్నారు నాకు అవసరం లేదంటే నేను వచ్చేసిన, మళ్ళీ నా దగ్గరికి ఎందుకు వస్తారు మీరు?
నాకు ఇష్టమే నువ్వు అయితే. నేను నేను మా ఆయన కోసం
వదిలేరా అది అని మొహం మీద చెప్పినాక మనకు అవసరమా?
ఆమె ఏమన్ మిమ్మల్ని అంటుంది, ఆమె నన్ను కాదు.
ఓహో మా పని ఏమంటుంది?
ఏ నన్ను ఏమంటుంది తెలుసా, నేను ఇష్టమా లేదో చెప్పు అంటుంది. నేనేం చెప్పాలి ఇక?
ఇష్టం అంటే కెమెరా ముంగట ఒక లెక్క, ఎందుకు ఇవేనా అట్లా అంటది. ఇప్పుడు కెమెరా ఇష్టమా చెప్పి ఇవేనంటదా?
దా భరత్.
వచ్చి వస్తుంది వెనకాల. అయ్యో ఏడుస్తుంది ఆమె.
వస్తుంది వెనకాలనే వస్తుంది ఏడవని.
అరే ఏమైందిరా భయ్?
నిజం కొంచెం బాగా ఇక్కడ ఏ ఏంది గర్ల్ ఫ్రెండా?
అరే ఇక్కడ అరే నా అరే నా గర్ల్ ఫ్రెండ్ ఎందుకు పిచ్చా నీకు?
మరి ఏంది మళ్ళీ నువ్వు నాకు ఇంటి ఇష్టమో లేదో అని పప్పులేక మాట్లాడుతున్నా.
అరే ఆమె కాదు, స్నాప్చాట్లో లొకేషన్ చూపిస్తా బాయ్, కరెక్ట్? అది
అవును చూపిస్తారు.
చూస్తుంది.
అది చూసి వచ్చిందంట, నాకేం తెలుసు మళ్ళీ. ఆమె ఫోన్ ఎత్తుతలే అసలు, ఎందుకంటే మనం బిజీ ఉంటున్నాం, ఏడ ఏడ లేపాలా, ఏమైనా కంటెంట్ ఉంటే పిలుస్తా.
ఆమెకి ఏం ఆమెకి ఏం కావాలో ఫస్ట్ ఫస్ట్ అడుగుకొని సార్ట్ అవుట్ చేసుకుంటే అయిపోతుంది.
కాదు అసలు ఆమెకి ఏం కావాలి అసలు?
ఎందుకు ఇదంతా పంచాయతీ నీకు?
గర్ల్ ఫ్రెండ్ అని నీ పేరు ఖరాబ్ అవుతుంది బయట.
అరే గర్ల్ ఫ్రెండ్ ఆమెకి ఫీలింగ్స్ పెరిగితే నేనేం చేయాలా?
అవును మామ, ఇప్పుడు ఏంది మళ్ళీ కథ ఏంది? మళ్ళీ మనం చేసుకోవాలా ఏంది కథ?
ఆమె ఏమంటుంది తెలుసా, పక్కకు తీసుకొని నేనంటే నిజంగా ఇష్టం లేదా అంటుంది. ఏం చెప్పాలని, ఇష్టం లేదని చెప్పిన, అదే చెప్పిన,
లేదని చెప్పేసి మరి
ఏది ఇష్టం అని చెప్పినావా?
లేదని చెప్పినా.
ఇష్టం లేదని
లేదు
ఇప్పుడు ఏం చెప్పాలి అర్థమవుతుందా? ఏం చెప్పి పంపించాలా?
ఏం మనం మంచిగా ఉండి
ఇగో ఇట్లుంటుంది గైస్, తీసుకొని పెట్టుకుంటే గర్ల్స్ని, ఇది పంచాయతీ.
అందుకే పెట్టుకోవద్దు.
అందుకే తెలిసిన వాళ్ళని పెట్టుకుంటే బె బెస్ట్, వేరే వాళ్ళని ఓన్ పెట్టుకుంటే ఇట్లనే అవుతాయి,
అందుకే మొగలను పెట్టుకోను.
సీదా నువ్వు చేయకు నువ్వు చేయకు అంటుంది పెద్ద.
ఫీలింగ్స్ పెరుగుతాయి, అవి పెరుగుతాయి అవి. ఇప్పుడు ఏం చెప్దాం ఆమెకి, ఏదో ఒకటి చెప్పి పంపించాలి.
పంపి ఫస్ట్ వెళ్ళిపో ఇటుకెళ్ళి అని చెప్పు.
అరే ఇక రా రితిక, ఏమైనా ఉంటే చెప్పిల్లా. అరే ఏమేంద్రా అబ్బాయి,
నీకు లైఫ్ ఫీలింగ్స్ ఏం లేవు, ఎప్పుడు వీడియో వీడియో వీడియోనేనా?
అరే మళ్ళీ వీడియో అన్నప్పుడు వీడియోనే కదరా, ఏంద్రా
నీకు పిచ్చి గిట్ల పట్టిందా? నేను ఎంత మాట్లాడుతుంటే ఫీ నా ఫీలింగ్స్ అర్థం చేసుకుంటే వీడియో షూట్ చేస్తున్నావు.
నా ఫీలింగ్స్ ఎవరు అర్థం చేసుకుంటలే.
పిచ్చి పిచ్చిగా ఏదైతే అది పర్సనల్ లైఫ్ కూడా మొత్తం వీడియోస్ చేస్తున్నావు.
పర్సనల్ లైఫ్ ఏంద్రా, ఏదున్నా మేము ముంగట పెడతాం పబ్లిక్ ముంగట. ఇప్పుడు నా గర్ల్ ఫ్రెండ్ ఉంటే నేను చెప్పేస్తుండే సీదా, అరే మా గర్ల్ ఫ్రెండ్ రాబోయ్ ఆమెతోటే నేను వీడియోలు తీస్తున్నా అని చెప్తుండే.
నిజంగా కాదా? నేను
అరే ఎందుకైతే అరే పిచ్చా రాబే మళ్ళా ఇది నిజం కాదంటే నిజం కాదు.
ఈ దూరం ఏ నాటికి చేరువవ్వునో.
అరే నిజంగా ఏమో అనుకుంటారా నాయనా. అరే రారే బా మీరు ఆడుండి మజాక్ చేస్తారు
ఏమనుకుంటారు?
హలో ఎక్స్క్యూజ్ మీ
నువ్వు వాళ్ళని ఎందుకు పిలుస్తున్నావు?
మళ్ళా.
పిలుస్తారు అట్లా అట్లా.
ఏ నువ్వు జరుగు,
ఏ నువ్వు గివ్వు చక్కగా మాట్లాడు.
భరత్ భరత్ ఏ నాడు తమ్ముడు.
నేను నడు పోనీ పో.
నువ్వు ఆగు, అర్థమైందా?
అయ్యో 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 ఆమె వాడు కింద
అయ్యా
నేను నీతో మాట్లాడుతున్నప్పుడు ఆమె మధ్యలో రావద్దు, అర్థమవుతుందా?
కొట్టవాడు.
వస్తే బరాబర్.
అరే ఎందుకు రా నువ్వు అట్లా చేస్తే ఎవరైనా వస్తారు మళ్ళా.
నువ్వు అసలు ఏమైనా ఎందుకు ముట్టుకుంటున్నావు పర్మిషన్ లేకు?
ముట్టుకుంటా ఏమన్నా చేస్తా, జరుగు.
అరే అరే ఏంది చెప్పు నీ బాధ ఏంది?
అయ్యా
ఆమెతో వీడియోలు చేయొద్దు,
అరే ఎందుకు చేయొద్దు వీడియోలు?
ఏ నాతో వీడియోలు చేద్దంటే నీ పిచ్చాయి మాకేమన్నా?
అరే మా ఫ్రెండ్, అరే మా ఫ్రెండ్ ఆమె.
ఆమెతో ఆమెకు చూడొద్దు కూడా నువ్వు.
అరే ఏందిరా ఇది?
ఇది ఎక్కడ షాట్?
నువ్వు ఫస్ట్ నాడు.
నన్ను చూడు.
మీకేం తెలుసు? ఎవరు ఇంత ఏం లేనిది ఇంత వచ్చి సినిమాలు క్రియేట్ చేయరు, ఏమన్నా ఉంటేనే వస్తారు, అర్థమవుతుందా? నీకేం తెలియదు, నువ్వు ఇప్పుడే వచ్చినావని నువ్వు మాట్లాడుతున్నావు.
అరే ఆమెను ఎందుకు రేజ్ అవుతున్నావు నువ్వు?
మరి నువ్వు నా ఆమె మధ్యలో రావద్దు, ఆమె మధ్యలో రావద్దు, అర్థమవుతుందా Naresh?
ఇగో నేను ఇగో అరే ఎందుకు రాదు భయ్,
నేను ఎందుకు రావాలా?
సరే నడు మనం పోదాం.
వస్తుంది బరాబర్ వస్తుంది. అరే మీరు ఎందుకు పోతురు?
రావద్దు.
పోతున్నాం. రైట్ రైట్ మహేష్.
పోనీ
అరే నువ్వేంది మొత్తం చెడగొడుతున్నావు అంతా? అరే వాళ్ళు మా దోస్తులు, వాళ్ళు మా నాకు సపోర్ట్ అయిపోతే నీకు చేస్తారా?
మరి చేసుకోపో,
అరే ఏందిరా భయ్ ఈమె? ఇది ఫ్రెండ్షిప్ అంతే. నువ్వు ఏదో లవ్.
యాక్టింగ్ చేయకు.
అరే ఏందిరా?
ఆ వీడియో తీసేసే Naresh. నువ్వు నువ్వు వీడియో ఎదురుగా కావాలని అట్లా మాట్లాడుతున్నావు, ఆమె ఎదురుగా నువ్వు కావాలని మాట్లాడుతున్నావు, అర్థమైందా?
అరే పెడతారు బరాబర్ పెడతారు. నేను కావాలని మాట్లాడ, నేను కరెక్ట్ మాట్లాడతా.
ఏంది కరెక్ట్ మాట్లాడతలే నువ్వు, కరెక్ట్ మాట్లాడతలేవు.
ఏం సీదా ఏమున్నా సీదా మాట్లాడతా.
నిజం చెప్పు, కరెక్ట్ మాట్లాడుతున్నావా?
అరే నిజంగా
నిజంగా మాట్లాడతలే, నిజం చెప్పు, నా కళ్ళలో చూసి చెప్పు.
నిజంగా అంటే
కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడవెందుకు?
నీ కళలో చూసినా అది వస్తుంది, ఏం చూసినా అది వస్తుంది నాకు. నీ కళలో ఏమైనా ఏమైనా ఉందా చెప్పు? ఏం లేదు నాకు అర్థమైందా? మీరే అట్లా చేస్తారు. నేను ఏదో వీడియోకి మాత్రం పిలిచిన, ఏమైనా ఫీలింగ్ దొరికితే సారీ అంతే. ఇప్పుడు మేము అందరం కలిసి చేస్తున్నాం, వీడియోలు చేస్తలే మీరు, అవే అంత లాగ్ అవుతుంది.
అదంతా నాకు సంబంధం లేదు. నువ్వు నాకు చెప్పినా, చేసే ముందు కూడా చెప్పినావు, చేసుకోమని చెప్పినా.
అరే ఇగో నీకు అన్నీ ప్రతి ఒక్కటి చెప్పాలంటే కాదు.
ఆమెతో చేయకు Naresh, నాకు నచ్చుతలేదు.
అరే తీసేరా బే, నేను ఇగో నేను ఆమెతో వీడియోలు చేస్తా, కావాలంటే ఫ్రెండ్ ఫ్రెండ్ లాగా ఉండు, ఆమె ఫ్రెండ్ ఫ్రెండ్ లాగా ఉంటుంది అంతే.
నాతో ఏంది ఫ్రెండా?
ఇలా అవ్వ పంచాయతీ మనతోటి కాదు.
ఫ్రెండా కొంచెం పడుతుంది, పడ్డది కూడా.
అరే ఇగో ఇప్పుడు అదంతా కాదు. ఇప్పుడు ఏంది ఇప్పుడు ఏంది చెప్పు.
నువ్వు నా ఎంబడే వీడియో తీయాలి,
ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక.
నాకు తెలియకుండా ఆమెతో వీడియోలు తీయద్దు.
ఇగో మా ఇంట్లో గిట్ట ఒక మాట అడుగుతా, ఎందుకంటే ఆమెను తీసుకున్నప్పుడు గిట్ట మా ఇంట్లో అడిగిన ఏమైంది అడిగినా
ఏం అడుగుతావు? ఫస్ట్ నాకు నాకు కాఫీకి తీసుకోపోయినప్పుడు అడిగినావా మీ ఇంట్లోని?
తర్వాత నేను సంజాయించిన మా అమ్మ ఇట్లా కాదమ్మా అది ఇది అని చెప్పి.
ఏం ఇప్పుడు సంజాయించుకో మళ్ళా, ఇప్పుడు సంజాయించుకో.
అదే చెప్తా మళ్ళా మా మమ్మీ చెప్పినాక నేను చెప్తా.
నాకు సంబంధం లేదు, ఇప్పుడే చెప్పు. నాకు పెద్ద వీడియో పెడుతున్నావు కదా, ఏం మాట్లాడుతాను?
అరే పోరాబే, నేను ఏదో ఒకటి మాట్లాడితే బంద్ చేయరా బే. అరే బంద్ చేయి, వీడియో బంద్ చేయరా. అరే వీడియో బంద్ చేయి, వీడియో.
ఏం బంద్ చే ఇప్పుడు ఎందుకు బంద్ చేస్తావు?
అరే బంద్ చేయరా బే.
బంద్ చేయొద్దు.